మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
స్త్రీలకు ఈ అలవాట్లు ఉండకూడదు. ఈ అలవాట్లు ఇంట్లోకి పేదరికం తీసుకువస్తాయి. లక్ష్మీదేవిని ఇంట్లోకి రానివ్వవు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు తరిమివేస్తాయి అని శాస్త్రాలలో ఉంది. మన ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పనులు చేయటం వలన ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది, ఇల్లు ధనవంతులలో ఒక కుటుంబం అవుతుంది. స్త్రీలు ఎటువంటి పనులను చేయటం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు, ఎటువంటి పనులు చేస్తే ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది అనే విషయాలను శాస్త్రాల్లో చెప్పారు. ఎందుకంటే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీపైన ఆధారపడి ఉంటాయి అని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి ఇల్లాలిని, కూతురుని, కోడల్ని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు పెద్దలు. స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నిటినీ అలాగే ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడింది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. ఈ పనులు స్త్రీలు చేయటం వల్లనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మేము చెప్తున్న విషయం కాదు, మన శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడిన విషయం. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అసలు స్త్రీలు చేసే తప్పులు ఏమిటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వర్లు కూడా పేదవారు అవుతూ ఉన్నారు, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతూ ఉన్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు. స్త్రీలకు ఉండకూడని మొట్టమొదటి అలవాటు ఏమిటి అంటే జుట్టును పొడవుగా పెంచకూడదు. స్త్రీల జుట్టు పొడవుగా ఉండటం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీల జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు పెంచకూడదు. ఎప్పుడూ కూడా జుట్టును వదిలివేయకూడదు, అంటే విరబూసుకోకూడదు. మీ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా పై భాగం వరకే ఉంచుకోండి. నడుము దాటి జుట్టు పెరిగితే ఆ జుట్టును కట్ చేసేయండి, కానీ అలా పెంచవద్దు. కాదని జుట్టుని నడుము భాగం కన్నా బారుగా పెంచిన, జుట్టును విరబూసుకున్న ఆ స్త్రీ ఉండే ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి. మన శాస్త్రాలలో పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. కనుక స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టును పొడవుగా పెంచవద్దు. అలాగే జుట్టును విరబూసుకొని ఉండవద్దు. స్త్రీలు జుట్టును ఎప్పుడూ కూడా జడలా అల్లి ఉంచుకోవాలి. స్త్రీలకు ఉండకూడని రెండవ అలవాటు ఏమిటి అంటే చీపురుతో కూడని పనులు చేయకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురును కాలుతో తన్నుతూ ఉంటారో చీపురు దాటుతూ ఉంటారో లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్లను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోనికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలు వస్తాయి. స్త్రీలు చేసే ఈ తప్పుల వలన ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు ఉండకూడని మూడవ అలవాటు ఏమిటి అంటే వంటగదిని క్లీన్గా ఉంచకపోవటం. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలివేసి వంట చేయకూడదు. చాలామంది ఆహారం లేనప్పటికీ కూడా ఖాళీ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో కూడా ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ మీద లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును ఆడవారు ఎప్పటికీ కూడా చేయకండి. రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింకులో కానీ, వంటగదిలో కానీ అలానే వదిలివేయకండి. ఆ పాత్రలను తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవటం చాలా చాలా మంచిది. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను తెరుస్తారో లేదా తలుపులను మూస్తారో, కాళ్లతో తలుపుల్ని తన్నుతారో అలాంటి ఇంట్లో నుండి కూడా ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. ఆడవాళ్లకు ఈ అలవాట్లు ఉంటే వెంటనే మానుకోండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు. ఈ అలవాటు మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఇటువంటి స్త్రీ ఉంటే ఇంటి లోపలికి లక్ష్మీదేవి ప్రవేశించదు. అలాంటి అలవాట్లు లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు తరిమివేస్తాయి. స్త్రీలకు ఉండకూడని నాలుగవ అలవాటు ఏమిటి అంటే అతిగా నిద్రించటం లేదా అస్సలు నిద్రించకపోవటం. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో వారి కుటుంబంలో అందరికీ అశుభాలే జరుగుతాయి. ఎందుకంటే నిద్రలేమి వారి అసహనానికి కారణమవుతుంది. నిద్రలేమి వలన అనేక రకాలైనటువంటి సమస్యలు ఇంట్లో తలెత్తుతూ ఉంటాయి. కనుక ఆడవారు టైంకు నిద్రించాలి. అలా అని స్త్రీలు ఎక్కువగా కూడా నిద్రించకూడదు. మహిళలు ఎప్పుడూ పడుకుని ఉంటే వారి ఇంట్లోకి దరిద్రదేవత చేరుతుంది. కనుక సరిపడా నిద్ర చేస్తే సరిపోతుంది. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది.
ఎవరైతే స్త్రీలు ఎప్పుడూ నిద్రపోతూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవటం అనేది ధనహాని, ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెస్తుంది. అలాగే ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగుపెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి తర్వాత నీటిని చల్లి ముగ్గు వేయాలి. దాని తర్వాత స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలాంటి స్త్రీ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరనివాసం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్తమయం 6 తర్వాత ఇంటిని ఊడుస్తూ ఉంటారో, ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలు కరువవుతాయి. కాబట్టి ఇల్లు సాయంత్రం 5 గంటలకల్లా ఊడ్చటం అలవాటు చేసుకోవాలి. స్త్రీలకు ఉండకూడని ఇంకొక అలవాటు ఏమిటి అంటే అనవసర మాటలు ఆడకూడదు. అంటే స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం కానీ, గట్టిగా అరుస్తూ మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఏ ఇంట్లో ఉన్నా సరే లక్ష్మీదేవి ఆ ఇంటికి చాలా దూరంగా ఉంటుంది. అలాగే వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయటం వలన భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మహిళలకు ఉండకూడని ఇంకొక అలవాటు ఏమిటి అంటే రుచి చూడకూడదు. అవును, స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడటము కోసం వండిన వంటలను చేతిలో వేసుకుని రుచి చూస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకండి. రుచి చూడాలంటే చిన్న ప్లేట్ తీసుకొని దానిలో వండుతున్న పదార్థాన్ని వేసుకుని రుచి చూడండి. అలాగే ఆడవారు రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడకూడదు. మీరు చెడ్డ మాటలను మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షింపబడతాయి. అవే మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. భగవంతుడి నామాన్ని స్మరిస్తూ నిద్రపోవాలి. దాని వలన మనకు అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక స్త్రీలు మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే ఆ రోజులలో ఆలస్యంగా లేచే వారి పైన సమస్త దోషాలు ప్రభావం చూపిస్తాయి. అందువలనే ఆ రోజులలో ఆడవారు చాలా తొందరగా నిద్రలేవాలి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయటం, ఇల్లు ఊడ్చి తుడవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవటం లేదా వాదించటం వంటి పనులు చేయకూడదు. ఇంట్లోని వారి మీద చిటికీ మాటికి అరవటము, కోపం తెచ్చుకోవటం, కన్నీరు పెట్టుకోవటం వంటివి ఆడవారు అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వాకిలి శుభ్రం చేయకూడదు.
అలాగే భర్త బయటకు వెళ్తున్నప్పుడు చేతులకు గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను సాగనమ్మటం అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వటం లేదా అడగటం అస్సలు చేయకూడదు. స్త్రీలు ఇలాంటి అలవాట్లను మానుకోవాలి. ఎందుకంటే ఇలాంటి అలవాట్లు ఉన్న స్త్రీ ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండదు. దరిద్ర దేవత ఉంటుంది, పేదరికం తాండవిస్తుంది. స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికాన్ని తీసుకువస్తాయి, లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటికి తరిమివేస్తాయి. కనుక మహిళలు ఈ అలవాట్లను విడిచిపెట్టండి. ఇక ఇప్పుడు ఎలాంటి ఆడవారు అంటే లక్ష్మీదేవికి ఇష్టమో కూడా తెలుసుకుందాం. ఇల్లాలు ఇలా ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇంట్లోకి పేదరికం రానే రాదు. ఎందుకంటే ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముల్లోకాలకు వెలుగు పంచేది ఆ దీపలక్ష్మి అయితే మన ఇంటికి వెలుగులు తెచ్చేది గృహలక్ష్మి అయిన ఇల్లాలు. అమ్మవారు కైలాసంలో పార్వతీదేవిగా, వైకుంఠంలో లక్ష్మీదేవిగా, బ్రహ్మలోకంలో సరస్వతిగా, మహారాజు దగ్గర రాజ్యలక్ష్మిగా, ప్రతి ఇంటి ఇల్లాలిలో గృహలక్ష్మిగా ఉంటానని చెప్తుంది. గృహము అని ఎప్పుడంటారంటే ఆ ఇంట్లో ఇల్లాలు ఉన్నప్పుడు మాత్రమే ఇంటి యజమాని ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా ఇల్లాలి నవ్వుతో, మాటలతో, సేవలతో ఆ అలసటంతా మర్చిపోయి సేద తీరుతాడు. ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా ఇల్లాలు వెళ్ళిపోయాక ఆ ఇల్లు ఆయనకు మనశ్శాంతి ఇవ్వలేదు. గృహము అంటే మేడ కాదు, భార్యయే గృహం. అందుకే గృహలక్ష్మి, గృహే గృహే అని అన్నారు. లక్ష్మీదేవిని చూడటం చాలా సులభం. ఎందుకంటే ప్రతి స్త్రీలో అంటే భార్యలో, సాటివారి ఇల్లాలిలో, సోదరిలో ఆ దేవిని దర్శించుకోవచ్చు. lakshmi kataksham పొందేందుకు ఈ ఒక్క భావన హేతువుగా నిలుస్తుంది. ప్రతి ఇల్లాలిని గనుక లక్ష్మీ స్వరూపంగా పవిత్రమైన మనసుతో చూడగలిగితే దేశమంతా కూడా లక్ష్మీ కటాక్షంతో విలసిల్లుతుంది, వర్ధిల్లుతుంది. అందుకే లక్ష్మి ఎక్కడెక్కడ నెలవై ఉంటుంది అంటే స్త్రీలలో నెలవై ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి లోకాలంతటినీ కూడా చూస్తుంది. లోకమంతా ఆమెను చూస్తుంది. ఆమె ఒక మెరుపు. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది. lakshmi kataksham అంటే అర్థం సంతోషంగా ఉండటమే. అన్నీ ఉన్నవాని విషాదం కన్నా ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్నవారు పొందేది అసలైన lakshmi kataksham. శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకు సర్వమంగళకారిణి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, దరిద్ర నాశని, భాగ్యలక్ష్మి. అటువంటి లక్ష్మీదేవికి ఇలాంటి ఇల్లాలు అంటే చాలా చాలా ఇష్టం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సిరి సంపదలు మెండుగా కలగాలి అంటే ఇల్లాలిలో ఈ లక్షణాలు ఉండాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇల్లు స్వర్గసీమగా ఉంటుంది. పేదరికం ఆ ఇంటి దరి చేరదని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ ఎలాంటి ఇల్లాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం? లక్ష్మీదేవికి ఇష్టురాలుగా మారాలంటే ఇల్లాలు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏ ఇంటి ఇల్లాలు అయితే ఉదయం, సాయంత్రం సంధ్యా సమయంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం పెడుతుందో అలాంటి ఇల్లాలిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచిపెట్టదు. అంతేకాదు, ఇలాంటి ఇల్లాలు ఉంటే ఇంటి దరిదాపుల్లోనికి కూడా దరిద్రం రాదు. ఏ ఇంటి ఇల్లాలైతే ప్రతిరోజు నోరు లేని జీవాలకు అంటే పక్షులకు కానీ, కాకులకు కానీ, గోవులకు కానీ, కుక్కలకు కానీ ఏదో ఒక ఆహారాన్ని పెడుతుందో ఆ స్త్రీ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టురాలుగా మారుతుంది. ఇలాంటి స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచిపెట్టదు. ఏ ఇంటి ఇల్లాలైతే ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపం పెడుతుందో లేదా తులసికి నమస్కారం చేసుకుంటుందో ఆ ఇల్లాలు ఉండే ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వదలదు. ఆ ఇంట్లోకి పేదరికం కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇల్లాలైతే ప్రతి మంగళవారం, శుక్రవారం రోజుల్లో గుమ్మానికి పసుపు కుంకుమలు రాస్తుందో అలాంటి ఇల్లాలు తనకు ఇష్టురాలుగా మారుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. అంతేకాదు, మంగళ శుక్రవారాల్లో ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేస్తే పేదరికం అనేది రాదు. అన్నిటినీ మించి ఏ ఇల్లాలైతే భూదేవి అంతటి ఓర్పు సహనం కలిగి ఉంటుందో, చీటికి మాటికి ఏడవకుండా చిరునవ్వుతో ఉంటుందో అలాంటి ఇల్లాలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతి. కనుక lakshmi kataksham కావాలనుకునేవారు ఈ లక్షణాలను అలవాటు చేసుకోండి. ఏ ఇల్లాలైతే శాపనార్థాలు పెట్టకుండా, చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకోకుండా భర్తను పిల్లలను ఆనందంగా ఉంచుతుందో, అత్తమామలను తల్లిదండ్రులను గౌరవిస్తుందో ఆ ఇల్లాలు దగ్గరే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇలాంటి ఇల్లాలు వెంట లక్ష్మీదేవి నీడలాగా తిరుగుతుంది. ఇలాంటి ఇల్లాలు ఉన్న ఇంట్లోకి దరిద్రం కానీ పేదరికం కానీ రావు. కాబట్టి గృహిణులందరూ కూడా ఈ లక్షణాలను అలవర్చుకుంటే lakshmi kataksham మీ సొంతమవుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ సంకేతాలు మీకు కనిపించాయంటే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టబోతూ ఉన్నదని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరి ఇంట అడుగు పెడుతుందో ఎవ్వరికీ తెలియదు. మరి అలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోతుంది అనే విషయం ఎలా గ్రహించగలుగుతాము? ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతాం అనే విషయంతో పాటు లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా కొలువై ఉండాలంటే ఏం చెయ్యాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఆ సంకేతాలను పసిగడితే డబ్బు అనగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థమైపోతుంది. కోయిల కూత.
కోయిల కూత శుభ సూచకం. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉండి మనకు ప్రశాంతత చేకూరుస్తుంది. అంతేకాదు, కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచకంగా చెప్తారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభాశుభాలు నిర్ణయించటం జరుగుతుంది. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుండి వినిపించినట్లయితే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే దానిని శుభసూచకంగా భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే శుభం. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చుని కోయిల కూసినట్టు కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనాన్ని అది సూచిస్తుంది. చాలామంది బల్లి పడితే అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి వలన కూడా శుభసూచకాలు ఉన్నాయని పెద్దలు అంటూ ఉన్నారు. అకస్మాత్తుగా బల్లి కుడి చేతిపై పడి త్వర త్వరగా పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతున్నదని అర్థం చేసుకోవాలి. అంతేకాక మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందుతారని అర్థం. బల్లి మురికిగా కనిపించవచ్చు, కానీ బల్లి సంపదలకు చిహ్నం. అలాగే ఇంట్లో చీమలు ఉండటం చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లంతా చీమలతో మురికిగా కనబడుతుంది. కానీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యపు గింజలు మోస్తున్న నల్ల చీమల్ని శుభసూచకంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్రచీమలు ఉంటే అది అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే అప్పుల భారం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పాము కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం అని చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ ఆ పాము ఇంట్లో కనిపించకూడదు, బయట కనిపిస్తే మంచిది. పాములు ఇంట్లో కనిపిస్తే అనారోగ్యానికి దారితీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభానికి సూచిక. రెండు ముఖాల పాము విషపూరితం కాదు కనుక ఎప్పుడూ కూడా చంపేందుకు ప్రయత్నించకండి. రెండు ముఖాల పాము ఇంట్లో కనిపించినా బయట కనిపించినా మంచిదే. ఈ పాము రాక లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే మనుషుల్లో కూడా మార్పు వస్తుంది. అనురాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయలు తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, కలతలు తగ్గుతూ ఉన్నాయంటే దానికి అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించింది అని, మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి.
ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పరచుకోబోతూ ఉంది, మన ఇంటికి రాబోతుంది అనడానికి మరికొన్ని సంకేతాలు సూచించబడ్డాయి. గుడ్లగూబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతూ ఉన్నదని అర్థం. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెప్తున్న మాటే. గుడ్లగూబ లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. అందుకే ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందు గుడ్లగూబ కనిపించినా, బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా గుడ్లగూబ వచ్చినా మీకు చాలా మంచిదని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఉదయం నిద్రలేచినప్పుడు ఇల్లు తుడుస్తూ ఉన్నప్పుడు కనిపిస్తే అది మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతుంది అనడానికి సంకేతంగా భావించాలి. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లంటే ఎంతో ఇష్టం. అందుకే ఇలా శుభ్రపరుస్తూ ఉన్నట్టుగా ఉదయం లేవగానే మీకు కనిపిస్తే శుభసూచకంగా భావించవచ్చు. అలానే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే వారికి lakshmi kataksham తప్పక చేకూరుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే చెరుకు గడ కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతూ ఉన్నదని అర్థం. కాబట్టి ఈ సంకేతాలు మీరు గనుక గమనిస్తే త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతూ ఉన్నదని అర్థం చేసుకోండి. వచ్చిన లక్ష్మిని ఇంట్లోనే నిలుపుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉండదు అనే విషయాన్ని విష్ణుమూర్తి ఇంద్రుడికి ఎలా చెప్పాడో తెలుసుకుందాం. మొదట లక్ష్మీదేవి స్వర్గలక్ష్మిగా ఉండేది. కానీ ఇంద్రుడు చేసిన పొరపాటు వల్ల ఆమె క్షీరసాగరంలో కలిసిపోయింది. ఇంద్రుడిలో క్రమక్రమంగా అహంకారం మొదలయ్యింది. పరమేశ్వరుడి అనుగ్రహంతో ముల్లోకాలకు అధిపతి అయ్యి ఆయన ఇచ్చిన శక్తితో జంబాసురుడు అనే రాక్షసుని సంహరించాడు ఇంద్రుడు. ఆ సంతోషంలో చతుర్థి ఐరావతం అనే ఏనుగు మీద ఊరేగుతున్నాడు. ఆ సమయంలో వైకుంఠం నుండి వస్తున్న దుర్వాస మహర్షి ఇంద్రుని చూసి రాక్షస సంహారం చేసిన ఇంద్రుడికి విష్ణుమూర్తి పాదం మీద ఉన్న పుష్పాన్ని, అంటే విష్ణు ప్రసాదాన్ని ఇచ్చాడు. దాన్ని ఇంద్రుడు పదార్థ దృష్టితో ఏనుగు కుంభస్థలం మీద పెట్టాడు. అతన్ని మించిన మదం ఉన్న ఆ ఏనుగు ఆ ప్రసాదాన్ని తొండంతో తీసి కింద పడేసి కాలితో తొక్కి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాస మహర్షికి కోపం వచ్చి, ఆ ప్రసాదం వల్లనే నీకిన్ని సంపదలు వచ్చాయి, ఆ ప్రసాదాన్ని తోలనాడావు గనుక నీ సంపదంతా కూడా నీటిపాలు అవ్వుగాక అని మహర్షి శపిస్తాడు. ఈ శాపం తగలగానే బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళి తను చేసిన తప్పు చెప్పి, నా సంపద పోయినా పర్వాలేదు కానీ మళ్ళీ ఎప్పుడు అహంకారం మొలకెత్తని స్థితిని నాకివ్వు అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నీ ఇంద్రియ శక్తులన్నీ ప్రసాదములే. ప్రసాదమంటే అనుగ్రహం. విష్ణువుని విడిచిపెడితే ఆయన వెంట ఐశ్వర్యాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, లక్ష్మి వెళ్ళిపోతుంది. విష్ణువు వేరు, ఆయన ప్రసాదం వేరు కాదు. అందువల్ల ఇప్పుడు ఆయనను శరణు వేడు అని నారాయణ్ణి దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు విష్ణువు ముందు శరణు వేడి, నీ దయ కోసం వచ్చాను, నాపై దయ చూపించు, నాకు జ్ఞానం వచ్చేలాగా చెయ్యి అని ప్రార్థించాడు.
అప్పుడు విష్ణువు ఇంద్రుడితో, నీకు జ్ఞానంతో పాటు ఈ లోకాలను ఏలగలిగే బుద్ధిని కూడా నేనివ్వాలి గనుక నువ్వు క్షీరసాగర మథనం చెయ్యి అని చెప్పి లక్ష్మీదేవి ఉండే చోట్లన్నిటినీ గురించి వివరించి చెప్పాడు. ఓ ఇంద్ర, ఏ ఇంట సదాచారం, శుచి, శుభ్రత ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో ఉత్సాహం, ఉల్లాసం, ప్రేమ, అన్యోన్యత, నిష్కపటత్వం ఉంటాయో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ ఇంట శంఖధ్వని ఉండదో, తులసి ఉండదో అక్కడ లక్ష్మి ఉండదు. అలాగే యోగ్యులైన వేదవేత్తలకు భోజనం పెట్టడం, శివార్చన ఏ ఇంట జరుగుతాయో అక్కడ లక్ష్మి ఉంటుంది. కలియుగంలో అశ్రద్ధ, దుర్మేధ రాజ్యమేలుతున్నాయి. శ్రద్ధ, మేధ ఎక్కడుంటే అక్కడ లక్ష్మి ఉంటుంది. మిగిలిన చోట్ల అలక్ష్మి ఉంటుంది. విష్ణు నింద, విష్ణు భక్తుల నింద చేసేవారిని మహాలక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. శుద్ధత లేనివాడు, క్రూరుడు, ఇతరులను నిందించే విప్రుడి ఇంటిని లక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. గరికను, పువ్వులను ఎవ్వరూ గోళ్లతో చిక్కుతారో వారిని లక్ష్మి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. వేలి కొనలతో, గోళ్లతో నేల మీద రాసిన లక్ష్మి విడిచిపెడుతుంది. పండితుడు, విద్వాంసుడు ఎవరి ఇంటి నుంచి నిరాశతో వెళ్తారో ఆ ఇంటి నుంచి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. సూర్యోదయంలో, సూర్యాస్తమయంలో ఎవరు భోజనం చేస్తారో, నిద్రపోతారో వారి ఇంటిని లక్ష్మి విడిచిపెడుతుంది. ఆ సమయంలో అనుష్ఠానం చేయాలి. ఆచారహీనుడైన విప్రుణ్ణి లక్ష్మి విడిచిపెడుతుంది. కాళ్ళు కడుక్కుని తుడుచుకోకుండా తడి కాళ్లతోనే నిద్రపోతే ఆ ఇంటిని లక్ష్మి విడిచిపెడుతుంది. శిరస్సుకు నూనె రాసుకుంటూ ఎవరినైనా ముట్టుకుంటే వాళ్ళిద్దరినీ లక్ష్మి విడిచిపెడుతుంది. తమ ఒంటి మీద సంగీతం వాయించుకునే వారిని లక్ష్మి విడిచిపెడుతుంది. వ్రత నియమం లేకుండా, ఉపవాస నియమం లేకుండా జీవించే విప్రుడి ఇంటిని లక్ష్మి విడిచిపెడుతుంది. ఎక్కడ విష్ణు ప్రశంస, విష్ణు భక్తుల ప్రశంస జరుగుతాయో అక్కడ లక్ష్మి సంతోషంగా ఉంటుంది. ఎక్కడ శివలింగార్చన, శివ సంకీర్తనం జరుగుతాయో అక్కడ నా భార్య ఉంటుంది. ఎక్కడ దుర్గాదేవిని అర్చన చేస్తారో, ఎక్కడ సర్వ దేవతల్ని గౌరవిస్తారో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటూ ఇందులో చెప్పిన విధి నిషేధాలను జాగ్రత్తగా గ్రహించి నియమబద్ధమైన జీవితం గడిపేవారి ఇంట వంట మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది అని నారాయణుడు ఇంద్రుడికి బోధించాడు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఈ నియమాలు పాటించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.